ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, జై దుర్గా భవాని. మరియు స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. స్నేహితులారా, ఇప్పుడు లోకంలో అందరి పరిస్థితిని పూర్తిగా తారుమారు చేసే ఒక కీలకమైన రోజు వెలువడింది. అవును స్నేహితులారా, మీరందరూ కూడా తమ తమ కర్మ ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే తీర్పు యొక్క సమయం ఖరారయ్యింది. స్నేహితులారా, కొందరు బాధపడడానికి, శిక్షను స్వీకరించడానికి సిద్ధం కావాలి. మరికొందరు గొప్ప సంతోషాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు జ్యోతిష శాస్త్రం ఒక రోజును వెల్లడించింది. అది కొందరి మనసును శాంతినిస్తుంది, కొందరికి శిక్షను విధిస్తుంది, మరికొందరికి ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. అయితే ఎవరికి ఏం లభించబోతుందో అనేది ఈ విశేషాలను పూర్తిగా విన్న తరువాతే తెలుస్తుంది. నిజంగా నేను చెప్పేదేమిటంటే, ఇప్పుడు వచ్చిన ఈ మహత్తరమైన అవకాశం చాలా ఏళ్ల తర్వాత మళ్లీ లభించింది. దీనిని నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద తప్పిదానికి దారి తీయవచ్చు. ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకండి. ఈ రోజు మీరు కాలాన్ని వృధా చేయాలని అనుకుంటే చేసేయండి, కానీ ఈ విశేషాలను మాత్రం పూర్తిగా వినండి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా వినండి. మరియు స్నేహితులారా, చాలా లోతైన మరియు ముఖ్యమైన రోజు ఇప్పుడు బయటకు వచ్చింది. దీనిని ఎవరు సాధారణంగా పరిగణించవద్దు, లేదంటే తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరియు ప్రియమైన స్నేహితులారా, నేను మంచి మనుషులకు ఒక విన్నపం చేస్తున్నాను. మీరు కూడా మంచి మనసు కలవారైతే ఈ విశేషాలను మీ శుభప్రదమైన హస్తముతో ఒక లైక్ చేయండి. మరియు మీ భక్తి భావంతో, నిజమైన భక్తి శ్రద్ధలతో జై మహాగౌరి, జై అంబికాదేవి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ ఇద్దరు అమ్మవార్ల కృప మీరు ఒకేసారి లభించబోతుంది. దీని కారణంగా మీరు ఎల్లప్పుడూ పేదరికానికి దూరంగా ఉంటారు. మరి మీ జీవిత కాలం కూడా చాలా శుభప్రదంగా నడుస్తుంది. మరి స్నేహితులారా, తులారాశి వారికి శుభవార్త. ప్రపంచంలోనే అగ్రగామి స్థానం. స్నేహితులారా, మీ సమాచారం కోసం మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, మీ జాతకంలో నిర్ణయించబడిన గ్రహాల గోచారం కారణంగా మీరు రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఈ ప్రపంచంలోనే అత్యంత బలిష్టమైన మరియు శక్తివంతమైన రాశిగా మారబోతున్నారు. అవును స్నేహితులారా, మీరు మీ చెవులతో వింటున్నది ఖచ్చితంగా సత్యం. ఈ రాశి ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత బలమైన మరియు శక్తివంతమైన రాశిగా రూపాంతరం చెందబోతుంది. ఇది ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది కూడా. మరియు ఈ జన్మ యొక్క కర్మ తీర్పు త్వరలో వెలువడుతుందని మీరు విన్నారు. అంటే ఎవరు, ఎలాంటి వ్యక్తి, వారి కర్మల యొక్క గొప్ప గుర్తింపు ఏమిటి, ఈ కలలన్నీ ఈ రోజు తెలుస్తాయి. ఇక ఇప్పుడు ఒక శుభదినం రూపొందించుకుంటుంది. అది కొందరి మధురమైన ఫలాన్నిస్తుంది, మరికొందరికి గుణపాఠం నేర్పుతుంది. అవును స్నేహితులారా, మొదట మీరు విని ఆందోళన చెందవచ్చు. అసలు చెరసాల ద్వారం వైపు వెళ్లవలసిందెవరు? అయితే మీరు చింతించకండి. ఇది ఎవరితో జరుగుతుందంటే అహంకారం ఉన్నవారితో మాత్రమే జరుగుతుంది. ఎవరైతే ఎప్పుడు తప్పులు చేస్తారో వారితోనే ఇలా జరుగుతుంది. ఎందుకంటే మన మహాగౌరీ దేవి చాలా ఏళ్ల తర్వాత ఒక మహత్తరమైన మార్పు చేశారు. ఆ మార్పు కొందరి జీవితాన్ని మార్చేస్తుంది, కొందరికి మేలు చేస్తుంది, కానీ కొందరికి తప్పు చేయడం మానుకోండి అని గట్టి గుణపాఠం నేర్పుతుంది. నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను స్నేహితులారా, మీరు ఎప్పుడు కర్మలను అపహాస్యం చేయకండి. మీరు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఎప్పుడు శిరసు వంచి కర్మలను గౌరవించండి. అప్పుడు చూడండి, మీపై ఎప్పుడు ఎలాంటి ఆపద రాదు. మరియు మీ ప్రతి కష్టంలో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ పుణ్య కర్మల బలం మాత్రమే మీకు సహాయం చేస్తుంది. ఎందుకంటే మీరు విని ఉంటారు, ఈ ప్రపంచ నియమం ఏమిటంటే ఈ లోకం మనకు సహాయం చేయదు, కానీ మన సహాయాన్ని మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుంది. ఈ లోకం చేసిన మేలును గుర్తుంచుకోదు మరియు కష్టకాలంలో ఎవరు ఎవరికి పనికిరారు కూడా. స్నేహితులారా, మహాగౌరి సందేశం మరియు కాలం, కర్మ మరియు జీవన సత్యాల గురించి కూడా తెలుసుకుందాం. అవును స్నేహితులారా, ఈ రోజు నేను లోతైన విషయం గురించి చెప్పబోతున్నాము. కాబట్టి దయచేసి కొంచెం శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇది మీలో కొత్త శక్తిని ఉత్పత్తి చేస్తుంది. మరియు స్నేహితులారా, మహాగౌరీదేవి చెప్తున్నారంటే జీవితంలో సరైన సమయం జీవితంలో సరైన సమయం ఎప్పుడు దానంతటా అదే రాదు. మీరు ఏ రోజునైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచే ఆ కాలం మీకు సరైనదిగా మారుతుంది. స్నేహితులారా, సరైన కాలం దానంతటా అదే రాదు, బదులుగా మనం దానిని సృష్టించుకోవాలి. మనం ఈ రోజు జీవితంలో రాబోయే భవిష్యత్తు కోసం శ్రమ పడకపోతే మన భవిష్యత్తు దానంతటా అదే మారుతుందా చెప్పండి? అది ఎప్పుడు నిజం కాదు. అందుకే కొందరు మనుషులు నాకు శుభ సమయం ఇంకా రాలేదు, అప్పుడు ఏదైనా చేస్తాను అని అంటారు అని అనుకుంటూ జీవితంలో అలాగే కూర్చుండిపోతారు. ఇప్పుడు నాకు కొంచెం వ్యవధి ఉంది, సరైన కాలం వచ్చినప్పుడు ప్రారంభిస్తాను అని అనుకుంటారు. ఓ స్నేహితులారా, మీలో ఇలాంటి ఆలోచన ఉన్నంత వరకు మీ జీవితంలో ఎప్పటికీ ముందుకు సాగలేరు. మంచి సంకల్పాలను ఉంచుకోండి, ఆలోచనను మార్చుకోండి. స్నేహితులారా, మీరు జీవితంలో ఏ రోజునైతే ఒక పని ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి మీకు శుభ సమయం మొదలవుతుంది. మరియు స్నేహితులారా, ఒక రాయిలో ఒకే ఒక లోపం ఉంది, అది కరగదు. కానీ ఒకే గొప్ప గుణం కూడా ఉంటుంది, అది మనిషిలాగా మారిపోదు. మీ సమస్యలతో మీరే పోరాడాలి, ఎందుకంటే ప్రజలు కేవలం సలహాను మాత్రమే ఇస్తారు, కానీ తోడుగా ఎవరు ఉండరు. ఈ లోకం మీకు చాలా మంచి మంచి జ్ఞానం, సలహాలు ఇస్తుంది. నువ్వు అలా చేస్తే నీ జీవితం కష్టాలు దూరమవుతాయి అని చెప్తుంది. కానీ మీకు అండగా నిలబడడానికి ఎవరు ఉండరు. అందుకే జీవితంలో మీ సమస్యలను ఇతరులకు చెప్పినా చెప్పకపోయినా ఎవరికీ పెద్ద తేడా ఉండదు. స్నేహితులారా, కొంతకాలం వరకు ప్రజలు ఓదార్పునిస్తారు, కొంత జ్ఞానాన్నిస్తారు, కానీ సహాయం మాత్రం ఎవరు చేయరు. మీ సమస్యలతో మీరే పోరాడాలి.
ఆ సంఘర్షణను మీరే ఎదుర్కోవాలి. అందుకే మీ మనసులో ఎప్పుడూ ఇలా అనుకోండి, సమస్యలు చెప్పినా చెప్పకపోయినా మనకు ఏమీ లాభం లేదు. అయితే మన జీవితం కష్టాలను ఇతరులకు ఎందుకు చెప్పాలి? ఇతరులకు నవ్వుకోవడానికి అవకాశం ఎందుకు ఇవ్వాలి? చివరికి జీవితం మనది, కష్టాన్ని మనమే దూరం చేసుకోవాలి. అయితే మనం ఇతరుల గురించి ఎందుకు ఆలోచించాలి? మనం ఏమి చెయ్యాలో దాని గురించి ఆలోచించుకోవాలి. ఇతరులారా, జీవితంలో ఇతరులకు చెప్పడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం లభించదు. ప్రపంచంలో చాలా జ్ఞానాన్ని ఇస్తారు, కానీ జ్ఞానం పొంది ఏం చేస్తారు? తోడు మాత్రం ఎవరు ఇవ్వరు. అందుకే ఈ విషయాన్ని జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీరు జీవితంలో ఏదైనా సాధించినప్పుడే మీకు ప్రశంస లభిస్తుంది. మీరు ఏమీ లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు ప్రజలు కేవలం నిష్ప్రయోజకుడివి, పనికి రాని వాడివి అని ఇంకా చాలా బాధ కలిగించే మాటలు అంటారు. మన జీవితంలో ఏదైనా సాధించినప్పుడు అప్పుడే ఆ వ్యక్తే మనల్ని పొగుడుతారు, కీర్తి వంతెనలు కడతారు, వారు అంతగా ప్రశంసిస్తారు. మనం ఆ వ్యక్తే మనకు జీవితంలో నడవడానికి మార్గం చూపించినట్లుగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ లోకంలో ప్రజలు ఎంత ప్రశంసించినా అవమానాన్ని మాత్రం ఆలోచించి చేయండి. ఎందుకంటే అవమానం అనేది అవకాశం దొరికినప్పుడు వడ్డీతో సహా తిరిగి చెల్లించే ఒక అప్పు లాంటిది. ఈ రోజు మీ జీవితంలోని లోపాన్ని చూసి ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తుంటే ఆ పరమేశ్వరుడు అదంతా చూస్తున్నారు. ఎవరు ఎలాంటి కర్మ చేస్తున్నారో చూస్తున్నారు. ఎవరు ఎలాంటి కర్మ చేస్తారో వారు తమ జీవితంలో అలాంటి ఫలితాన్నే అనుభవించవలసి వస్తుంది. మీరు జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉండి చెడు కర్మలు చేస్తూ ముందుకు సాగుతుంటే ఒకరోజు మీరు అంతలా కింద పడిపోతారు. ఈ ప్రపంచమంతా నవ్వుతుంది కూడా. అందుకే ఈ పరమాత్ముడితో ఎప్పుడూ ఆటలాడకండి స్నేహితులారా. ఈశ్వరుడు మిమ్మల్ని పైకి లేపగలడు, అలాగే కింద కూర్చోపెట్టగలడు కూడా. జీవితంలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంటే మిమ్మల్ని అగాధంలోకి కూడా దించగలరు. అందుకే ప్రతి మనిషి ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, ధనం మరియు సౌందర్యం ఆశతో మీ విశ్వాసాన్ని ఎల్లప్పుడూ పాడు చేయకండి. ఎందుకంటే ధనం ఈ లోకంలోనే అంతమైపోతుంది మరియు సౌందర్యం మట్టిలో కలిసిపోతుంది. కానీ మీ విశ్వాసం చివరి వరకు మీకు తోడుగా ఉంటుంది. మరియు మీరు మీ విశ్వాసాన్ని అమ్మి ఏదైనా పొందుతారో ఆ కర్మఫలాన్ని కూడా మీరే చెల్లించాల్సి వస్తుంది. మీరు జీవితంలో నిజాయితీ పరులు, నిజమైన సిద్ధాంతాలు ఉన్న వ్యక్తి అయితే మీ జీవితంలో ఎంత సంఘర్షణ ఉన్నా సరే మీరు ఆ సరైన మార్గంలో నడుస్తుంటే స్నేహితులారా, మీ కఠిన పరిస్థితులు కూడా మీ జీవితం నుండి దూరమవుతాయి. అందుకే మహాగౌరీదేవి ఈ మాటలను మీరు ఎప్పుడు ధ్యానంలో ఉంచుకోండి అని చెప్పారు. చూడండి స్నేహితులారా, జీవితంలో మీరు సరైన మార్గంలో వెళ్లి విజయం సాధిస్తే మీకు లభించే ప్రశంస, మీ పేరు ప్రఖ్యాతులు తప్పుడు మార్గంలో వెళ్తే ఎప్పటికీ లభించవు. అందుకే ఈ రోజు మీరు తప్పుడు మార్గంలో వెళ్లే ముందుకు సాగినా మీరు బాగానే అభివృద్ధి చెందుతారని అనుకున్నా మీరు అలా ముందుకు వెళ్తారని వృద్ధి సాధిస్తారని నమ్ముతున్నాను. కానీ ఒక రోజు మిత్రులారా, ఇతరుల శాపాలు మీరు భరించాల్సిన సమయం వస్తుంది. మీరు తప్పుడు మార్గంలో సంపాదించిన ఆ ధనం కోసం ఒక రోజు మీరు పరిహారం చెల్లించవలసి వస్తుంది. అందుకే జీవితం మీది, మీకు నచ్చినట్లుగా మీరు చేయండి. కానీ గుర్తుంచుకోండి, తప్పు చేస్తే చెడు ఫలితమే లభిస్తుంది. మరియు సరైనది చేస్తే ఎప్పుడు అపకారం జరగదు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంచుకోండి. ఇవి ఎక్కడో తయారు చేసిన మాటలు కాదు. లోకంలో ఇదే సత్యం. మరియు జీవితంలో మీరు ఏం చేస్తారో అదే మీ వద్దకు తిరిగి వస్తుంది. దేవుడు అంటాడు, మంచి చేస్తేనే మంచి జరుగుతుంది. మీరు మంచి చేయకపోతే మీకు మంచి ఎలా జరుగుతుంది? మీరు చెడు చేస్తే మీకు చెడే జరుగుతుంది. అందుకే స్నేహితులారా, మీరు ఈ విషయాన్ని చెవులు తెరిచి ఎప్పుడు గుర్తుంచుకోండి మరియు ఈ మాటలను మీ మనసులో దాచుకోండి. స్నేహితులారా, ఈ రోజు మీరు శుభవార్త వినబోతున్నారు. అవును స్నేహితులారా, మీ అందరికీ చెప్తున్నాను, రాబోయే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మీ జీవితంలో ఏర్పడిన ఈ మహత్తర సంఘటన మీ గందరగోళమైన లోకాన్ని స్థిరపరుస్తుంది. మరి మీ జీవితంలో, మీ కుటుంబంలో అగ్గిరాజేస్తున్న శత్రువులు, కలహాలు సృష్టిస్తున్న వారు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సృష్టిస్తున్న వారు ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునేలా చూస్తున్నారు. ఈ రోజు ఆ సత్యం అందరి ముందు బయటపడబోతుంది. ఈ రోజు మీరందరూ కళ్ళు తెరవండి. ఈ రోజు మీ జీవితం నుండి చాలా దూరంగా వెళ్ళబోతున్నారు. ఈ రోజు వారికి వారి చెడు కర్మల శిక్ష కూడా లభించబోతుంది. ఎందుకంటే మాతా మహాగౌరి మీ జీవిత కాలంలో ఈ విధంగా కృప ఆశీర్వాదాలు కురిపించబోతున్నారు. దీనివల్ల మీ లోకం అలంకరించబడుతుంది. మీ సంతోషాలు వర్షంలా నలువైపులా కురుస్తాయి. మరి మీ జీవితంలోని కలలు పూర్తిగా నిజమవుతాయి. మరియు స్నేహితులారా, మీరు శత్రువుల మీ మార్గం నుండి పూర్తిగా తొలగిపోతారు. మరియు ఇప్పుడు మీ శత్రువులు చెరసాలకు వెళ్లే రోజు ఖరారయ్యింది. ఎందుకంటే జీవితంలో ఎవరు ఎలాంటి పని చేస్తారో, ఎవరు తప్పు చేస్తారో వారికి తప్పే జరుగుతుంది. మరియు ఈ రోజు ఈ సంఘటన ఏర్పడింది. మరియు ఈ రోజు తప్పు చేసిన వారికి అసలు క్షమ లభించదు. ఎందుకంటే మనసును అయితే భగవంతుడు క్షమిస్తారు, కానీ కర్మలను ఎప్పుడు క్షమించరు. కర్మల శిక్ష మనిషికి లభిస్తుంది మరియు లభించి తీరుతుంది కూడా. అందుకే ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీరు సరైన మార్గంలో నడుస్తుంటే మీకు దాని ఫలితం కూడా సరైనదే లభిస్తుంది. మీరు తప్పుడు మార్గంలో నడుస్తుంటే మీకు దాని ఫలితం తప్పే లభిస్తుంది. మరి స్నేహితులారా, రాబోయే ఈ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మీరందరి జీవితంలోని ఒక ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ మనసులో ఏదైనా సందేహం ఉంటే, మీ మనసు కలవరపడుతుంటే మీరు అస్సలు ఆందోళన చెందకూడదు. స్నేహితులారా, మీరు ఏదైనా బాధతో మనసులో చాలా దుఃఖాన్ని అనుభవిస్తుంటే మీరు దుఃఖపడకండి. ఎందుకంటే దుఃఖించేది ధైర్యం లేనివారు మాత్రమే, ఏదైనా తట్టుకోవడానికి సామర్థ్యం లేనివారు మాత్రమే దుఃఖిస్తారు. అలాగే మీపై మీరు ఎప్పుడు ధైర్యం ఉంచుకోండి, దృఢ విశ్వాసం ఉంచుకోండి. జీవితంలో ఏది జరిగినా సరే మన జీవితంలో ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. జీవితంలో ఎప్పుడూ ఓటమిని అంగీకరించకూడదు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఈ ఇరవై నాలుగు గంటల వ్యవధిలో జీవితం మీ అందరికీ చాలా విషయాలు చూపించబోతుంది. ఎవరి జీవితంలో ఎలా ప్రవర్తిస్తారు, ఎలా వెనక్కి తిరిగి చూస్తారు, ఎలా తమ జీవితాన్ని మార్చుకుంటారు, ఎప్పుడు ఎలాంటి మాటలు చెప్పి జీవితంలో ఎలా మారిపోతారు, ఈ విషయాలన్నీ కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తాయి. దానిని చూసి మీ అందరి తెలివి పోతుంది. స్నేహితులారా, జీవితంలో ప్రజలు కొన్నిసార్లు ఈ విధంగా మారిపోతారు. మనం మీ మనసుకు ఆశ్చర్యం కలిగినట్లుగా. అవును స్నేహితులారా, మరియు ఈ రోజు వ్యవధిలో మీ ఆగిపోయిన ధనం మీ వద్దకు తిరిగి వస్తుంది. అది ఏదైనా సంస్థలో మీ ధనం చిక్కుకుపోయి ఉంటే, ఏదైనా ఒప్పందంలో మీ ధనం చిక్కుకుపోయి ఉంటే, ఎవరికైనా మీరు అప్పు ఇచ్చి ఉంటే, అక్కడ మీ ధనం చిక్కుకుపోయి ఉంటే, ఈ సమయంలో మీరందరూ మీ జీవితంలో రూపాయి డబ్బు మరియు ఆర్థిక పరమైన విషయాలలో అత్యధిక విజయాన్ని సాధిస్తారు. స్నేహితులారా, ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉంటే కానీ అది నష్టపోయిందని మీరు భావిస్తుంటే, కానీ ఇప్పుడు అకస్మాత్తుగా అలాంటి మార్పు వస్తుంది. మీ పెట్టుబడి మీకు చాలా మంచి లాభాన్ని ఇవ్వబోతుంది. మార్కెట్లో ఈ విధంగా వేగం వస్తుంది. మీ జీవితాన్ని ఈ రోజు పూర్తిగా మార్చివేస్తుంది కూడా. అవును స్నేహితులారా, మరియు రాబోయే రోజులలో కూడా మాతా మహాగౌరి కృప వలన మీకు ధనం లభించడం వలన మీ అందరి జీవితంలో ఆర్థిక పరిస్థితిలో చాలా మంచి మార్పులు జరుగుతాయి. మీ ఆర్థిక స్థితి యొక్క సమతుల్యత మునుపటి కంటే చాలా మంచిగా మరియు మెరుగ్గా కనిపిస్తూ ఉంటుంది. దీని కారణంగా మీ అందరికీ చాలా సంతోషం కలుగుతుంది. మీ ముఖంపై ఒక ప్రత్యేకమైన ఉత్సాహపూరితమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. మరియు మీ మనసులో చాలా రోజుల నుండి ఉన్న అశాంతి, మనసులో సంతోషం కాకుండా దుఃఖం కమ్ముకొని ఉంటే, మరియు ఈ రోజు మీ మనసులోని ఆ దుఃఖం కూడా దూరమవుతుంది. దీని కారణంగా స్నేహితులారా, మీరు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. మరియు దీనికోసం మీరు జీవితంలో చాలా తిరగవలసి వస్తుంది, పరిగెత్తవలసి వస్తుంది. జీవితంలో మీరు చాలా కలత చెందవలసి వస్తుంది కూడా. అయితే ఎక్కడ చూసినా ఈ రోజు మీ ఆ కలత కూడా దూరమవుతుందని కనిపిస్తుంది. దీని వలన మీ అందరూ ఒక శాంతి మరియు జీవితంలో సంతోషకరమైన క్షణాన్ని కూడా గడపబోతున్నారు. మరి స్నేహితులారా, తులారాశి మిత్రులారా, మీ జాతకంలో ఏర్పడిన ప్రస్తుత గ్రహ గోచారాలు మరియు వాటి స్థానాలు మీ జీవితంలో రాబోయే ఇరవై నాలుగు గంటలలో మరియు ఎలాంటి అద్భుతమైన మార్పులు తీసుకురాబోతున్నాయో తెలుసుకోవడం అత్యంత అవసరం. ఈ దివ్యమైన గ్రహస్థితులు మీ రాశిని ఈ లోకంలోనే అత్యంత బలిష్టమైన రాశిగా మారుస్తున్నాయని జ్యోతిష్య నిపుణులు ఖచ్చితంగా చెప్తున్నారు. ఈ కీలకమైన గ్రహాల స్థితులను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, శుక్రుడి అనుకూల స్థానం ఏమిటంటే మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ప్రస్తుతం అత్యంత అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. ఈ బలం కారణంగా మీ జీవితంలో సుఖం, ఐశ్వర్యం, ఆర్థిక లాభాలు మరియు ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతాయి. మరియు శని గ్రహం ప్రస్తుతం మీ జాతకంలో నాలుగవ స్థానంలో శక్తివంతమైన స్థితిలో ఉన్నాడు. ఈ ప్రభావం వలన మీ కష్టార్జితానికి తగిన గుర్తింపు మరియు ప్రతిఫలం లభిస్తుంది. మీ జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఇల్లు, వాహనం లేదా ఆస్తి కొనుగోలు వంటి కలలు కూడా సాకారమవుతాయి.
అలాగే గురువు అనగా బృహస్పతి యొక్క అనుకూల గోచారం మీ వృత్తి వ్యాపార స్థానాన్ని బలోపేతం చేస్తున్నాయి. ఈ గురు బలం వలన మీరు చేస్తున్న పనులలో విజయం ఖాయం. మీరు జ్ఞానం మరియు విజయానికి తగిన ప్రతిఫలం లభించి గౌరవం పొందుతారు. ఈ మొత్తం గ్రహాల స్థితి మీ న్యాయబద్ధమైన కర్మలకు విజయాన్ని అందించడానికి అనుకూలంగా ఉంటాయి. ఈ గ్రహ స్థానాల యొక్క శక్తివంతమైన మిశ్రమ ప్రభావం రాబోయే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మీపై పూర్తి స్థాయిలో చూపడం ప్రారంభిస్తాయి. మీరు కోల్పోయిన ధనం, కీర్తి మరియు ఆగిపోయిన పనులు తిరిగి పొందడానికి ఈ గ్రహాలు పూర్తి సహకారాన్ని అందిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని, ఆగిపోయిన ధనం తిరిగి వస్తుందని ఈ గోచార స్థితి స్పష్టంగా సూచిస్తుంది. మరియు స్నేహితులారా, మీ జాతకంలో ప్రస్తుతం ఏర్పడిన అనుకూల గ్రహ గోచారం యొక్క పూర్తి శుభ ఫలితాలను మీరు అందుకోవడానికి, అలాగే జీవితంలో శాంతి, స్థిరత్వం మరియు అదృష్టం నిలకడగా ఉండడానికి ఈ ప్రత్యేకమైన పరిహారం తప్పకుండా పాటించండి. మరియు స్నేహితులారా, ఈ రోజు పరమశివుడికి మరియు ఆయన అర్ధాంగి అయిన మహాగౌరి దేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈ ఇద్దరు దేవతల ఆశీస్సులు ఒకేసారి పొందడానికి ఈ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ రోజు ఉదయం లేదా సాయంత్రం వేళ సమీపంలోని శివాలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేయండి. అభిషేకం చేస్తున్న సమయంలో మీ మనసు పూర్తిగా శివుడిపై లగ్నం చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు భక్తి శ్రద్ధలతో పఠించండి. మరియు స్నేహితులారా, శివారాధనతో పాటు మహాగౌరి దేవి కృప కూడా పొందడం చాలా ముఖ్యం. మరియు స్నేహితులారా, ఈ రోజు తెల్లని వస్తువులను దానం చేయడం అత్యంత శుభప్రదం. మీరు మీ శక్తి మేరకు బియ్యం, పంచదార, పాలు లేదా తెల్లని వస్త్రాన్ని పేద మహిళలకు, కన్యలకు దానం చేయండి. ఈ చిన్న పరిహారాన్ని మీరు మనస్ఫూర్తిగా పాటించినట్లయితే మీ మనసులోని ఆందోళనలు, ఒత్తిడి తగ్గి అద్భుతమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరి మీ ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. మీ నిజాయితీ మరియు నిష్కలమైన కర్మలకు దక్కిన బహుమతి ఇది. ధైర్యం మరియు విశ్వాసంతో ముందుకు సాగండి. మీ జీవితంలో సంతోషాలు, విజయాలు మరియు స్థిరత్వం నిలకడగా ఉంటాయి. మీరు గొప్ప మనసు, మీ నిస్వార్థమైన స్వభావం మరియు న్యాయబద్ధతకు దక్కిన ప్రతిఫలంగా మీరు జీవితంలో పడిన బాధలన్నిటికీ, ప్రతి పోరాటానికి ఇప్పుడు శాశ్వతమైన అత్యంత శుభకరమైన ముగింపు అయితే రాబోతుంది. మీరు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో కేవలం మహాగౌరి మరియు అంబికాదేవి చేయబోయే అద్భుతాలను మాత్రమే చూడబోతున్నారు. మీ జాతకంలో ఏర్పడిన ఈ గ్రహాల దివ్యమైన కూటమి కారణంగా మీ జీవితంలో కొన్ని మార్పులు చాలా అంటే చాలా వేగంగా పెరుగుతూ వస్తాయి. ఆగిపోయిన ధనం అకస్మాత్తుగా చేతికి అందుతుంది. న్యాయం మీకు వడ్డీతో సహా విజయాన్ని అందిస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, కన్నీళ్ళిక గతం. మీ మనసులో అలుముకున్న ఆందోళన స్థానంలో శాశ్వతమైన శాంతి మరియు అపారమైన ఆనందం చోటు చేసుకోబోతున్నాయి. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.